You Yeah. जय कांग्रेस जय जय कांग्रेस जय ज्योति लेदर तिरंगा की कांग्रेस थैंक यू थैंक यू बोलन देसोला ओके ना ज्योति लेदर तिरंगा की तो Fortuny ended told me what's the intention, I learned these permission with machinery early taxid green there watch Ja, das, war's, das, war's, das, war's, das, war's, das war's. Hvala što pratite kanal. Miren,

நான் வந்து எல்லாம் முடிஞ்சாச்சு انا சொல்றாரு திருப்பி ஸ்டார்ட் ஆச்சு திருப்பி ஸ்டார்ட் ஆச்சு நான் ஸ்டார்ட் से से अञा के సంబంధం లేదు సార్ బండి ఉంటుంది బండి బండి అడుగుతుంది ఎన్న పేరుతో కొట్టుకోం కదా సార్ ఎన్న బండి నాతో కొట్టుకో సార్ తిరిగి స్టార్ట్ అవ్వాలి సార్ ఎవరో ఎవరో పాయింట్ అవుట్టుకుంటారా అన్నా నేను ఇక మళ్ళీ స్టార్ట్ అవదని చెప్పాను ఇక స్టార్ట్ అవదని చెప్పిన చేసుకోవాలి పేరు మీద వేసుకోండి కేసు మీద వేసుకోండి అర్థాన్ని దినేష్ నా మీద వేసుకోండి ఏ కేసు వేసుకుంటారో ఏ కేసు వేసుకుంటారా మీద వేసుకోండి సార్ తిరిపి స్టార్ట్ అవ్వదు అని చోచ్చు నన్ను తిరిపిస్తా బండి స్టార్ట్ అవ్వదు సార్ నా మంచి మాక్కలు కూడా సారీ కుర్తుంది మంచి

சவுண்ட் பைட் செங்கோட்டையன் இருபத்து ஏழு செகண்ட்ஸ் சார் எல்லாம் முடிஞ்சாச்சு சார் கப்பல் செலுத்துறதுக்கு கத்தல்ல சார் விட்டுட்டு விட்டுட்டு நீங்க சார் முடியும் இல்லனா பண்ணுங்க நான் வந்து முடிஞ்சாச்சு சார் கப்பல் செலுத்துறதுக்கு கத்தல்ல சார் விட்டுட்டு விட்டுட்டு நீங்க சார் முடியும் இல்லனா பண்ணுங்க நான் வந்து முடிஞ்சாச்சு சார் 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 கொஞ்சம் தேச்சிருவீங்க சரி இப்போட்டன்ட் இது ஒன் டைம் பண்ணலாம் நான் சொல்றேன் வந்து அடி பேர் அது வந்து ஆவ हलो <laughs> हलो ఇప్పుడు మనం వెళ్ళా సిని గారు సిని గారు మన మా దినేశానికి సాలు కప్పి సన్మానం చేస్తున్నారు ఇప్పుడు అందరూ చెప్పలు కొట్టలే ఇప్పుడు సన్మానం చేస్తున్నారు మన దినేశాని గారికి అందరూ చెప్పలు కొట్టి మన చిన్నగా పైడికొండ రాజు గారు ఇప్పుడు మన సన్మానం చేస్తున్నారు రాజ్బాబు గారు సన్మానం చేస్తారు మన తీరసైలి గారికి అందరూ ਪੇਸ਼ ਕਰਦੇ ఈ సెల్ఫ్లెస్ రిప్రజెంటేషన్ సెల్ఫ్లెస్ చేసుకోవడం ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో చేసుకోవాలని మనం ఇంకా ఇది ముందుకు తీసుకెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ ఇంకా రెండు వేల ఆరులో మహిళలు కూడా చాలా సంతోషంగా కూడా దీనికి రావడం బ్లెస్సింగ్స్ తప్పనిసరిగా ఉన్నాయి ముఖ్యంగా అందరూ కూడా అన్నం ఉండేటప్పుడు బెదిరికి చూస్తారు ఉడికిపోయిందని ఆశిస్తారు అదే విధంగా తమ్ముడికి వచ్చింది చిన్నతనం నుంచే రాజకీయాలన్నా రాజకీయాల్లో తిరగడం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ బతికుంది యానంలో కాంగ్రెస్ పార్టీ అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఒక రెండు నెలల ముందరే వదిలేసా మీకు తెలుసు ఎవరు ఒక రెండు నెలల ముందులో డిజాల్వ్ చేసి ఉన్నారు అలాగే ఆ పార్టీని ఎన్నంటే ఉండి ఈరోజు అధ్యక్షుడిగా ఉండి తనవే అన్ని తానే అన్ని అయ్యి ఈరోజు ఈ స్టేజ్కి కాంగ్రెస్ లో బతికొందంటే యానంలో అది ఓన్లీ తినేసి వల్లే అలాగే ఈరోజు మున్ముందు ఈ రోజు వరకు ఇంత ఎలా జరుగుతుందండి తాను నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో కూడా గెలిచి పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు చేయనంత మాత్రాన జ్ఞానంలో ఓడిపోయినంత మాత్రం కాంగ్రెస్ ఓడిపోదు మీరిద్దరూ ఏదో చేసి కాంగ్రెస్ ఏదో చేద్దామని అనుకుంటే అవ్వదు ఎందుకంటే ఇరవై ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ గెలుపొంది పాండిచేరి స్టేట్ లో మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ లో ఇరవై ఎనిమిది స్థానాల్లో గెలుపొందాం ఏదో రెండు స్థానాల్లో ఓడిపోయాం చిన్న के बाद పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మరి కూడా ఆయనకి ఆరోగ్య ఆయా భవిష్యత్తులో ప్రజా సమస్య పరిష్కారం చేయడం కోసం ప్రజా సమస్య తీసుకుని ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం విధంగా పనిచేయాలని మరి మేమంతా కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటూ అండగా ఉంటూ మరి మనందరం కలిపి చేయగలిగితే మంచి వస్తే సద చేసుకుంటూ అన్న ఆరోగ్యాలతో చేస్తూ ఉన్నాను ఆయన హార్డ్ వర్క్ కానీ హార్డ్ వర్క్ కానీ ప్రతి మనిషిని ఏ చిన్న సమస్య వచ్చినా స్పందించి ముందుకి మాట్లాడి తర్తమ్యం లేకుండా ఏదైతే అవతార్యో లేకుండా సావిత్ర ఏ సమస్య వచ్చిన ವಿರೂಯನ್ ಎಲೆಕ್ಷನ್ ಮನ್ನಾ ಅಸೆಂಬ್ಲಿ ಆನ್ ಎಲೆಕ್ಷನ್ ಮನ್ನಾ ಮಜಬೂರ್ ಇತರೆ ಸ್ಪಾಟ್ಕ್ಕೆ ತಸ್ಕಕ್ಕೆ ನಾವು ಎಸ್ರ ಕಾಂಗ್ರೆಸ್ ದಿಂದ ಎಂಎಲ್ಎ ನಮಿಸ್ತೀವಿ

మన పార్టీకి సపోర్ట్ చేయాల్సిందిగా అతను ఎప్పుడు ఇచ్చో ఉన్నారో మన పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు గొప్ప చంద్రబాబు

చిన్న విషయం మాట్లాడతాడు ఎందుకంటే మరి మన ఓడు మన అమ్మ తీసుకొచ్చి వ్యక్తి ఎవరు ఉన్నారంటే సావంతిక నుంచి అసద్దు గొప్ప చెప్పాను నువ్వు రాల సిగ్ పడుతుంది అనే ఓడిపోకండి అని మనం ఏపీ గిఫ్టు ఫ్యాక్టరీ అన్న ఏపీ అన్ని మాట్లాడతాడు తర్వాత అన్ని మాట్లాడతాడు అందరికి విందు భోజనం అందరికి భోజనాలు ఇక్కడ ఆడపడొచ్చిన పెట్టినప్పటి నుంచి కూడా ఆ ఇప్పుడు దాకా వాళ్ళు దినేశ ఉన్నారు వాళ్ళందరూ సన్మానం చేస్తూ చెప్పలేకొని ఈ రోజు ఇక్కడ ఆసలైనటువంటి పెద్దలందరికీ కూడా మహిళలకు కార్యకర్తలకు నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ చాలా మంది ఉంటుంటారు దినేష్ అనేవాడు ఎవడున్నాడు ఏమీ లేదు ఏదో అనాథాన్ని టైప్ లో కొంతమంది మాట్లాడుతుంటుంటారు దినేష్ అనేవాడు అనాథ కాదు మీ కొడుకులో ప్రతి చోట నిలబడతానని చెప్పి సినిమా హీరో ఇండస్ట్రీలో ఒక హీరో అవ్వాలంటే ఫ్యామిలీలో ఒక హీరో గానే లేకపోతే పెద్ద గొప్పలు కానీ ఉంటే వాళ్ళకి అవకాశాలు అనేది వస్తాయి లేదు ఒక రాజకీయంలో రాజకీయ నాయకుల్లో వాళ్ళ బాబా ఎవరో ఓ ఎమ్మెల్యే గానో ఎంపీ గానో మినిస్టర్ గాను ఉంటే కింద ఉన్న వాళ్ళకి అవకాశాలు వస్తాయి కానీ ఈ రోజు మిడిల్ క్లాస్ ఏంటంటే పేదల గురించి వచ్చి చిన్న వచ్చి ఈ రోజు ఎవరు సపోర్ట్ లేకుండా ఒక ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏ డబ్బు అంతస్తులు కోట్ల లేకుండా ఈ రోజు ఎంత మంది దేవుడికి దేవుడిచ్చిన వరంలో నిజంగా నిజంగా మీరు ఇచ్చిన దేవుడి వరల్లో ఫీల్ అవుతాను రాబోయే రోజుల్లో ప్రజల కోసం ఏ పనైనా ఏ నేను చేస్తాను ఎక్కడ ఏ ఆపద ఉన్నా సరే నేను హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజు నాకు పుట్టినరోజు వేడికి తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరు

चमन चपंटा आ बिच యానం ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు జనవరి రెండు నా పుట్టినరోజు సందర్భంగా యానంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా నాకు చేయడానికి వచ్చారు అలాగే ప్రతి చోట కూడా వాళ్ళ యొక్క ఫీలింగ్ ని ఒక కటౌట్ రూపాయల నుంచి లక్షల పెట్టి తెలియజేశారు ఈ రోజు చూసినట్లయితే రాజకీయంగా చాలా మంది నా యొక్క అభిమానంతో నేను చేసిన కృషికి నేను చేసిన శ్రమకి ఆలోచించి నాకు విశేష చెప్పడానికి వస్తున్న చాలా మందికి మీరు వెళ్ళినట్లయితే ఓఎన్జీసీ అమౌంట్ ఆ చేసేస్తాం లేదంటే రేషన్ కార్డులు తీసేస్తాం లేదంటే ఆయన దగ్గరికి వెళ్ళకూడదు మీరు కట్టౌట్లు కట్టకూడదు మీరు కట్టడానికి వీరు లేదు అని చెప్పి ఇలా బెదిరించే రాజకీయం ఇంకా ఎన్నాలు చేస్తారని చెప్పి నేను డైరెక్ట్ గా పరిపాలన ఉన్నటువంటి నాయకులను డైరెక్ట్ గా వచ్చి చేస్తున్నాను ఎంత రకమైన నేను తెలియజేస్తున్నాను వీళ్ళందరూ ఈ రోజు నా ఉన్న అభిమానంతో వచ్చారు మీరు ఎంతమందిని భయపెట్టినా ఎంతమందిని బెదిరించినా వెళ్ళొద్దు మీకు రావాల్సిన సీమ్స్ ఆదేశాలు తెలిసినా మిమ్మల్ని కాదని తెగించి ఈ రోజు నా మీద ఉన్న అభిమానంతో ఎంతమంది వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఇది అభిమానం కాదు దాని మీద ఉన్న చాలా ప్రేమ అని చెప్పి నేను చెప్తాను ఎందుకంటే నాయకులు అది ఏంటంటే కుర్రాడు అది ఏదైనా అవుతుంది ఏం చేస్తాడు మీరు అది అర్థస్థం ఇది అర్థస్థం తెలిసినా చెప్పినా బెదిరించినా సరే దేనికి లొంగకుండా దేనికి భయపడకుండా ఈ రోజు మంది నన్ను ఆరాదరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటాను ఎప్పటికీ కూడా యానంలో ఏ సమస్య వచ్చినా సరే నేను ప్రజలకి కృషి చేస్తానని చెప్పి ఏ సమస్య వచ్చినా సరే దానిపై నేను టెండర్ అర్థాను ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే అర్థాన్ని దినేష్ ధ్యానం కాంగ్రెస్ పార్టీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ నిలబడతారని చెప్పి ఇకపై ఇంకా జనం ఇంకా పెరుగుతారు ఇంకా అభిమానులు ఇంకా పెంచుకుంటారని చెప్పి సభముఖం తెలియజేసుకుంటూ నాకు విషయ చెప్పిన భద్ర విశేష చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తెలవ తీసుకుంటున్నాను ధన్యవాదాలు